జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి శ్రీమద్ రామాయణం యథాతథంగా వినిపించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు 33వ సరుకులో ప్రవేశిస్తున్నాం. ఈ సరుకులో ప్రవేశించే ముందుగా దీనికి ముందు సరుకులో ఏం జరిగిందంటే, కుశనాభ కుమార్తెల్ని, కుశనాభ మహారాజు యొక్క కుమార్తెల్ని ఈ వాయుదేవుడు హింసించి వాళ్ళని కుబ్జులుగా మార్చాడు, గూనివాళ్ళుగా మార్చాడు. గూనివాళ్ళుగా మార్చిన తర్వాత తండ్రి ప్రశ్నిస్తాడు, మీకు ఎందుకమ్మా ఈ దుస్థితి వచ్చింది, మీకు ఎందుకు ఈ కారణం ఏందని అని అడిగితే వాళ్ళు తండ్రికి వాళ్ళ బాధని చెప్తున్నారన్నమాట. సర్వసమర్థుడైన కుశనాభుడు మాటలు విని ఆ 100 మంది కన్యలు తండ్రికి పాదాభివందనం చేసి ఇట్లు పలికిరి, ఓ మహారాజా, సర్వత్రా సంచరించుతున్నటువంటి వాయుదేవుడు అపమార్గం అవలంబించి మమ్మల్ని బలాత్కరింపదలిచాడు. అతడి ధర్మను పూర్తిగా విస్మరించాడు. మేము తండ్రి చాటు బిడ్డలము. పతిని ఎన్నుకునే విషయం మేము స్వతంత్రంగా వ్యవహరింపము. మమ్మల్ని నీకిచ్చి పెళ్లి చేయునుము, వెళ్ళి మా తండ్రి గారిని అడుగుము. నీకు పెళ్లి చేయాలి, మమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ముందుగా మా తండ్రి గారిని అడుగు, అడిగి ఆయన అడిగి ఆజ్ఞ తీసుకో. అంతేగాని మమ్మల్ని వచ్చేసి నేను పెళ్లి చేసుకుంటాను, మేము వివాహం చేస్తున్నాను, మీరు రండి, మీకు దేవతల యొక్క శక్తి వస్తుంది, మీకు మరణం ఉండదు, ఇవన్నీ చెప్తే ఇవన్నీ కాదు, మా తండ్రిని అడగాలి అని వీళ్ళు పద్ధతిగా ధర్మంగా చెప్పారన్నమాట. ఎప్పుడైతే చెప్పారో మేమందరం అట్లా పలుకుచుండగానే ఆ మాటలు పట్టించుకొనక ఆ పాపాత్ముడు ఏం చేశాడు, మమ్మల్ని తీవ్రంగా కొట్టాడు. కొట్టి తేజస్వైన పరమదారికమైన కుశనాభుడు వారి మాటలు విని, ఎప్పుడైతే కొట్టాడో, తన బిడ్డల్ని తన్నాడు కొట్టాడు అనేటప్పటికీ తండ్రి ఏ తండ్రికైనా బాధ కలిగింది. ఎప్పుడైతే ఆ కుశనాభుడు వారి మాటలు విని సౌశీల్యవతులైన కన్యలను ఇట్లన్నాడంట. చూడండి, ఆయన ఎంత క్షమాగుణం. ఏమన్నాడు చూడండి, ఓ పుత్రికలారా, క్షమశీలురు చేయదగిన పనిని మీరు చక్కగా చేసి మీకు ఎంత క్షమ ఉంది, ఎంత ఓర్పు ఉంది అని చెప్పని ఆయన మనసులో ఎంతో ఆనందం చెందాడంట. చెంది ఐకమత్యంతో మీరందరూ మెలిగి మన వంశ గౌరవాన్ని నిలబెట్టారు. ఏదైతేనేమి మీరు ఎదురు తిరగకుండా మన వంశ గౌరవాన్ని కాపాడారు. బిడ్డలారా, స్త్రీలకు కానీ పురుషులకు కానీ అపరాధులను క్షమించు గుణం కలిగి ఉండటం అనేది గొప్ప భూషణం. ఎవరికైనా సరే క్షమాగుణం అనేది చాలా గొప్ప గుణం అంట. ప్రపంచంలో కల్లా గొప్ప గుణం ఏంటంటే క్షమించే గుణం. ఆ క్షమించే గుణం లేకపోతే ఏమవుతుంది, మనిషి మనిషి రాసుకుంటేనే తన్నులాటలు, గొడవలు, చిన్న చిన్న విషయాలకు గొడవలు, చిన్న చిన్న విషయాలకు కొట్లాటలు, ఇవి దేశ గొడవల దాకా వెళ్ళిపోయి రాష్ట్ర గొడవలు, దేశ గొడవలు, ఈ మనుషులకి గొడవలు ఎందుకు వస్తాయి అంటే క్షమాగుణం లేకపోవడం. ఈ క్షమాగుణం ఎవరైతే ధరించారో వాళ్ళకి ఇక ఎవరితో గొడవలు ఉండవు, ఎవరితో పోట్లాట ఉండదు. కాబట్టి క్షమాగుణం అన్నిటికన్నా భూషణం. ఈ క్షమాగుణం వల్ల ఏమవుతాయి, రాజ్యాలు నశించవు, ఏది నశించవు, ఉన్న వస్తువులు నశించవు, అన్నీ ఎవరికి వాళ్ళు శుభ్రంగా కాపాడుకుంటారు. ఇప్పుడు క్షమాగుణం లేకపోతే ఏముంది, నీ ఉన్నటువంటి ఆస్తిని వాడు ధ్వంసం చేస్తాడు, వాడి ఆస్తిని నువ్వు ధ్వంసం చేస్తావు. కాబట్టి క్షమాగుణం యొక్క గొప్పతనాన్ని శ్రీమద్ రామాయణ వాల్మీకులు ఎంతో గొప్పగా వివరిస్తున్నాడు అనమాట.
క్షమించు గుణం కలిగి ఉండడం గొప్ప భూషణము. క్షమాగుణం కలిగి ఉండటం వలన అరుదైన విషయము. క్షమాగుణమే అరుదైన విషయం. క్షమాగుణం చేయాలి. మీరందరూ ఐకమత్యంతో ప్రదర్శించిన క్షమాగుణం దేవతలకు కూడా దుష్కరం. ఇది దేవతలకు కూడా చేత కదంట. అంటే దేవతలు కూడా ఒక్కొక్కసారి క్షమించలేక ఏం చేస్తారు? శాపం ఇచ్చేస్తుంటారు, లేకపోతే హింసిస్తుంటారు. ఇప్పుడు చేసింది అదే పని కదా. అందుకని కుమార్తెలారా, పాత్రులకు దానం చేయటం వలన, సత్య ప్రవర్తనను యజ్ఞములను ఆచరించడం వలన కలిగే మహాఫలములన్నీ కూడా క్షమాగుణం కలిగి ఉండటం వల్ల లభించును. చూడండి, ఎంత నువ్వు దానాలు చేస్తావు, దానాలు రోడ్ల వచ్చిపోయేవాడు దానాలు చేస్తావు, ఆహారాన్ని పెడతావు, అవి పెడతావు, ఇంకా ఎన్నో మహాపుణ్యాలు చేస్తావు. చేసేసి నువ్వు ఎవరో ఒక వ్యక్తిని హింసించావనుకో, క్షమ లేకుండా, నీ పుణ్యం అన్నీ కూడా కోల్పోతావు. వీటన్నిటికన్నా పుణ్యం ఏంది? నువ్వు ఏమి చేయకపోయినా పర్లేదు, నువ్వు ఏ దాన దస్కారాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లా. క్షమాగుణం కలిగి ఉండు. ఎప్పుడైతే క్షమాగుణం కలిగి ఉంటామో గొప్ప మేలు అని చెప్తాడు. క్షమయా సస్కరం పరమధర్మం. ఈ జగత్తు అంతా కూడా క్షమ మీద నిలుచుంది. కాబట్టి ఈ జగత్తు భూమి అంతా కూడా క్షమ మీద నిలుచుంది. క్షమ లేకపోతే ఏముంది? గొడవలే, అన్ని దేశాలు గొడవలే, అంతా భూస్థాపితం అది. ఓ రామ, దివ్య పరాక్రమశాలి తగిన విధంగా నిశ్చయ బుద్ధి గలవడిన కుశనాభ మహారాజు దేశకాలం అనుగుణంగా తన వంశము తగినట్లుగా కన్యాదాన విషయమై మంత్రులతో గూర్చి బాగా ఆలోచించాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాడు ఆయన? తన బిడ్డలకి వివాహం చేయాలి. కుబ్జులైనా సరే వీళ్ళు ధర్మాన్ని అనుసరించారు. ధర్మాన్ని అనుసరించి ఎప్పుడైనా సరే విజయం తప్పదు. ధర్మంగా ప్రవర్తించి రోడ్డు ఎమ్మట అడుక్కుంటున్నా కూడా వాళ్ళకి ఏదో ఒక రోజు తిరిగి వాళ్ళ రాజ్యం వాడికి వస్తుంది. కాబట్టి వీళ్ళకి గూని వచ్చింది. గూని వచ్చి అందవిహీనంగా తయారైనా కూడా వీళ్ళు రాజు మహారాజు వీళ్ళకి పెళ్ళి గురించి ఆలోచిస్తామట. ఆలోచిస్తే ఈ కాలమునందు, అదే కాలమునందు చూళి అనే పేరు గల ఒక మహాముని ఉండేవాడు అంట. కాబట్టి జాగ్రత్త వినండి. ఆ కాలమునందు చూళి అనే పేరు గల మహాముని ఉండేవాడు. అతడు ఊర్ధ్వ రేతస్కుడు, ఇంద్రియ నిగ్రహం గలవాడు, సదాచార సంపన్నుడు. అలాగే ఒకానొకప్పుడు అతడు బ్రహ్మను గురించి తపస్సు చేస్తున్నాడట. ఎవరు? ఈ చూళి అనే మహర్షి, మహాముని తపస్సు చేస్తుంటే తపమాచరించిన సమయంలో ఆ ఋషికి సపర్యలు చేయడానికి ఎవరు వచ్చారు? ఊర్మిళ తనయ అయినటువంటి సోమద అనే ఒక గంధర్వ కన్య స్త్రీ సపర్యలు చేస్తుంది. ఆయనకి సపర్యలు చేస్తుంది ఈ చూళి మహారాజుకి. ఎప్పుడైతే ఈ సపర్యలు చేస్తుందో, రామ, ఇక్కడ ఏం చెప్తున్నాడు? రామ, ఈ కథను వినుట వల్ల నీకు శుభం కలుగును. కాబట్టి ఈ కథను జాగ్రత్తగా విను, నీకు శుభం కలుగుతుంది. కాబట్టి రాముడికి శుభం కలుగుతుందంటే మనకి ఇవన్నీ వినటం వల్ల మనకి ఎంతో శుభం మేలు కలుగుతుంది అనమాట. కాబట్టి ఈ కథలో రాస్తున్నాడు. ఈ సోమద అనే ఆమె ఎవరికి? చూళి అనే మహర్షికి సేవలు చేస్తున్నటువంటి మహామునికి సేవలు చేస్తున్నటువంటి ఈమె సోమద అనే ఆమె నిత్యము ఆ మహర్షికి నమస్కరించుచు సేవలు చేస్తూ కొంతకాలం పిమ్మట ధర్మదృష్టి గల ఆమె శుశ్రూషలకు మహాముని ఆనందపడ్డాడు, సంతుష్టుడు. ఆమె చేసే సేవలకి ఎన్ని చూసి ఆయన మనసులో చాలా ఆనందం కలిగింది. కలిగిన తర్వాత ఒక పాటన ఋషులు ఆనందించరు, మహర్షులు ఆనందించరు. వాళ్ళు ఎంతో సేవలు చేస్తే కానీ వాళ్ళకి మహా ఆనందం కలుగుతుంది అనమాట. అలాంటి సమయంలో ఓ రఘునందన, సోమద యొక్క సేవలు ఫలించిన సమయమున ఆమె సేవలు ఎప్పుడైతే చూసి ఇంకా ఫలించి ఆమె చాలా సేవలు చేసింది, గొప్ప సేవ చేసిందని ఎప్పుడైతే ఆయన మనసుకు భావం కలిగిందో ఆ చూలి అనే మహర్షి ముని ఏం చేశాడంటే ఆమెతో ఇట్లా అన్నాడు, నీ సపర్లకు సంతోషించినమ్మా, నీకు సుఖమోగాక, నీకేం కావాలో కోరుకో, నేను ఇస్తాను. ఒక మహర్షి ఏమి కావాలో కోరుకంటే ఏదైనా సాధ్యమవుతుంది అనమాట. తన శుశ్రూషకు ముని సంతుష్టుడు కాగా ఆ గంధర్వ స్త్రీ ఏమని కోరిందంటే ఆనందంతో పొంగిపోయింది. ఆ మాట మటుకు ఆనందంతో పొంగిపోయింది. పొంగిపోయి పిమ్మట ఆమె మాటల్లో ఆంతర్యం గ్రహింపగల ఆ మునితో వాక్చాతుర్యం గల ఆమె మృదు మధురముగా ఇట్లా నేను, ఓ మహాముని, నీవు తీవ్రమైన తపమాచరించి బ్రహ్మవర్చస్సుతో వెలుగొందుచున్నావు, బ్రహ్మ తుల్యుడివైతివి. ఓ ధర్మబుద్ధి బ్రహ్మజ్ఞానం గల ఓ పుత్రుని నాకు ప్రసాదింపు. కాబట్టి నీ యొక్క ధర్మబుద్ధి బ్రహ్మజ్ఞానం గలటువంటి ఒక పుత్రుడిని నాకు ప్రసాదించు అంటే మహాతపస్సుతో ఉన్నాడు కాబట్టి, మహాయజ్ఞ తపస్సుతో ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క మనసు అంత ఆయన యొక్క రూపాన్ని చూసింది. నీ యొక్క బ్రహ్మజ్ఞానంతో ఉన్నటువంటి ఒక పుత్రుని నాకు ప్రసాదించు అని కోరింది. ఏది కోరాలో అది కోరింది అన్నమాట. నేను నిష్ఠతో బ్రహ్మచర్యం ఆచరించిన దానను కాబట్టి నేను కూడా నిష్ఠతో బ్రహ్మచర్యం ఆచరించుతున్న దానను, పవిత్రురాలను, నేను ఎవరికి భార్యను కూడా కాను, కాబోను, ఇక కాబోను కూడా, ఇక రాబోయే రోజు కూడా నేను ఎవరికి భార్యను కాబోను. నిన్ను ఆశ్రయించి నీ బ్రహ్మ తేజస్సు యొక్క ప్రభావమున నాకు పుత్రుని అనుగ్రహము, ఇందులకు నీవే సమర్థుడు, నీకు పుణ్యమును. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే అడిగాడో మనం ఏది కోరాలో ఒక్కొక్కసారి భగవంతుడు ప్రత్యక్షమైతే మనం ఏం కోరుతాం మనకే తెలియదు. ఎవరన్నా మంచి కోరిక కోరుకోమంటే తుల్యమైన తుచ్చమైన కోరిక కోరుకుంటాం. కాబట్టి ఈమె జీవితానికి ఏది సార్థకతో అదే కోరుకుంటుంది అనమాట. ఆ బ్రహ్మర్షి ఆమె ఎడల ప్రసన్నుడై ఉత్తమోత్తమైన ఒక పుత్రుడిని ప్రసాదించాడు. ఎప్పుడైతే ఆమె అడిగిందో పుత్రుడిని ప్రసాదించాడట. చూలి మహర్షి యొక్క మానస పుత్రుడే బ్రహ్మదత్తుడు అనే ఖ్యాతి వహించాడు. ఆమెకి పుట్టినవాడే బ్రహ్మదత్తుడు. అప్పుడు కుశనాభుడు తన కుమార్తెల విషయమై కూర్చి మంత్రులతో ఎప్పుడైతే ఆలోచన జరుపుతున్నాడో ఈ సోమద యొక్క కుమారుడు ఎవరు? గంధర్వ కన్య. ఈ సోమద యొక్క కుమారుడైన బ్రహ్మదత్తుడు, ఇప్పుడు చెప్పుకున్నటువంటి బ్రహ్మదత్తుడు అమరావతిని ఇంద్రుడి వలె సిరి సంపదలతో తొలచూగుచున్న అమరావతిని ఇంద్రుడు ఎలా అయితే పరిపాలిస్తున్నాడో ఈయన ఏం చేస్తున్నాడు? కాంపిల్య నగరానికి పరిపాలిస్తున్నాడు. ఎవరు? బ్రహ్మదత్తుడు అనేవాడు. ఎవరు కుమారుడు? సోమద కుమారుడు. సోమదను చూలి మహర్షి కుమారుడు.
ఓ రామ, గొప్ప ధర్మబుద్ధి గల కుశనాభ మహారాజు తన 100 కుమార్తెలను ఆ యొక్క బ్రహ్మదత్తునికి ఇచ్చి వివాహం చేయటం నిశ్చయించుకున్నాడు. కాబట్టి ఇక అంతకన్నా తగిన వాడు లేడు, నా కుమార్తెలు వాళ్ళకి ఇవ్వాలి అని ఆయన మనసులో నిశ్చయం ఏర్పడిపోయింది. నిశ్చయం ఏర్పడిన తర్వాత ఏం చేశాడు? మహా తేజస్వి అయిన కుశనాభ మహారాజు ఆ బ్రహ్మదత్తుని అతన్ని అల్లుడిని ఆహ్వానించి, బ్రహ్మదత్తుని ఆహ్వానించి సంతుష్ట తరంగుడై తన 100 మంది కుమార్తెలను ఆయనకిచ్చి వివాహం అనర్చును. తన 100 మంది కుమార్తెల్ని ఆయనకిచ్చి వివాహం చేశాడు. ఓ రఘునందన, ఇక్కడ ఏం జరిగింది చూడండి. అప్పుడు బ్రహ్మదత్త మహారాజు ఇంద్రవయముతో విలసిల్లుచున్న విద్యుక్తముగా వరుసగా ఆ వధువుల హస్తంలో గ్రహించను. ఎప్పుడైతే వాళ్ళు పెళ్లి చేసుకున్నాడో వాళ్ళ చేతులు పట్టుకున్నాడు. ఎప్పుడైతే వారిని పెండ్లాడాడు, చేతులు పట్టుకుని ఎప్పుడైతే పట్టుకున్నాడో బ్రహ్మదత్తుని కర పాణి అంటే స్పర్శ కలిగినంతనే ఆ 100 మంది వధువులు కూడా గూని స్థితి ఎగిరిపోయింది. గూని స్థితి పోయిందంట. మామూలు వాళ్ళు అయిపోయారు. మామూలు వాళ్ళు కూడా కాదు. ఎలా అయ్యారంటే వారి మనోవేదలు తొలగిపోయినాయి. అంతటా వారు నిరుపమాన సౌందర్యంతో విరజిల్లి ఇంతకు ముందు కన్నా రెట్టింపు సౌందర్యంతో ఉన్నారట వాళ్ళు. ఎప్పుడైతే ఆయన కరస్పర్శ చేయి తగిలేటప్పటికి తన పుత్రుడు వాయుదేవుని బాధల నుండి ఆ యొక్క గూని స్థితి నుండి విముక్తి పొందిన తర్వాత కుశనాభ మహారాజు ఎంతయో సంతోషం పొందాడు. హర్షాతికంతో పదే పదే పులకితగాత్రుడయ్యాడు. ఎంత ఆనందపడ్డాడంటే ఇంకా ఆయన ఆనందానికి అవధులు. ఎందుకంటే ధర్మవర్తంగా ఉన్నారు కాబట్టి కూతుర్లు తిరిగి వాళ్ళ రూపము కాక ఇంకా ఎంతో ఆనందంగా ఎంతో ఇదిగా ఉన్నారన్నమాట. వాళ్ళు ఇంతకు ముందు కన్నా ఇంకా ఆనందంగా వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా బ్రహ్మదత్తుని యొక్క తన కుమార్తెల వివాహ మహోత్సవం జరిపిన పిమ్మట కుశనాభుడు ఆయన పత్నులతో సహా కాంపిల నగరానికి పంపెను. తన అల్లుడిని వాళ్ళ నగరానికి పిల్లలతో వాళ్ళ యొక్క 100 మంది పిల్లలతో పంపించాడంట. పంపించిన తర్వాత బ్రహ్మదత్తుని వెంట పురోహితులను కూడా పంపించాడు. బ్రహ్మదత్తుని తల్లి అయిన సోమద గంధర్వ కన్యామి సోమద కూడా తన కుమారుడు కుశనాభ పుత్రులకు పెండ్లి ఆడి నందులకు వారి వైరూప్యం తొలగినందుకు గాను మిగిలి సంతోషపడింది. ఎప్పుడైతే తనకి కోడళ్ళు ఇంతకు ముందు కన్నా గూని స్థితి పోయి అందంగా తయారై వచ్చారో తల్లికి కూడా ఆనందమే కదా. అలాంటి బిడ్డలే 100 మంది ఆడపిల్ల అందమైన వాళ్ళు అంటే తనకు కూడా ఆనందం కలిగిందంట. కలిగి వరుసగా తన కోడళ్ళందరూ కూడా సుకుమారంగా నిముర్చు వారిని అభినందించింది. వారి తండ్రి అయిన కుశనాభుని కూడా ప్రశంసించింది. ఆ యొక్క బిడ్డల తండ్రి అయిన కుశనాభుని కూడా ప్రశంసించిందంట. కాబట్టి ఈ సర్గని 25 శ్లోకాలతో వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలఖండే త్రయంశం సంసర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందరి బాలకాండమునందు 33వ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.